దేవతల రాజధాని అయినటువంటి అమరావతి మనకి మరో సింగపూర్ కాబోతుంది, అలాగే ఒక సైబరాబాద్ కాబోతుందని చెప్పి చంద్రబాబు గారు చెప్తుంటే సాక్షి మీడియాలో కూడా మనం చూసాం. ఏమనంటే అమరావతి ఒక వేశ్యల గృహం అంటూ. అసలు ఆ అమరావతికి ఈ అమరావతికి మనం ఎలా చూడొచ్చు అంటారు అసలు? అంటే ఒక ఇంద్రు దేవతల రాజధానిగా లాగా చూడొచ్చు అంటారా, ఒక వేశ్యల గృహం లాగా చూడొచ్చు అంటారా?
సార్, ఇది అమరావతి రాజధాని అనేది ఇంద్రుడి యొక్క రాజధాని, దేవతల యొక్క రాజధాని. మనం చరిత్రలో నిలిచిపోయే విధంగా అమరావతి అని పేరు పెట్టి ఆంధ్రులందరినీ కూడా ప్రపంచవ్యాప్తంగా తలెత్తుకునే విధంగా రూపకల్పన చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈ రోజున వాళ్ళు వేసేటటువంటి నింద అక్కడ అమరావతిలో నివసించేటటువంటి ప్రతి ఒక్కరి మీద పడుతుందండి. దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఉంది. అలాగే 100కి 100% అక్కడ ఉన్నటువంటి మన తెలుగింటి ఆడపడుచులు కానీ అందరూ ఉన్నారు. అది మాత్రం ఆ మాట ఉపసంహరించుకోమని చెప్పి మనం ఫైట్ చేసాం. అది చాలా తప్పు అండి. ఒక ధర్మరాజు నడుచుకుంటూ వెళ్తే అందరూ మంచోళ్ళు కనపడ్డారంట, ఒక దుర్యోధనుడు నడుచుకుంటూ వెళ్తే అందరూ దొంగలు కనపడ్డారంట. మేమేంటంటే అమరావతి అభివృద్ధి చేయడానికి ఎక్కడెక్కడ మనకు అవకాశాలు ఉన్నాయా, ఎక్కడెక్కడి నుంచి ఏ వేటిని, ఇంతకుముందు IT అన్నాము, ఇప్పుడు ఇంకా అడ్వాన్స్లోకి వెళ్ళి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ విధంగా మనం ముందుకెళ్తుంటే వాళ్ళు ఎంతసేపటికి వేశ్య గృహాలు, వేశ్యలు, ఈ బూతుల పంచాంగమే ఎక్కువైపోయింది తప్ప వేరే ఇంకేం లేదు. వాళ్ళకి ఆ పార్టీలోనే అలవాటైపోయిందండి. వాళ్ళకి ఆ మాటలు కానీ వాళ్ళ చేష్టలు కానీ మనకు అలవాటైపోయింది. నిన్నగాక మనం చూసాం కదా, ఒక కొత్త ప్రేమ జంట, తర్వాత ఇంకొక ప్రేమ జంట బయటకు వచ్చింది. పేస్టులు రాసుకోవటాలు, ఆయింట్మెంట్లు రాసుకోవటాలు, ఇలా గంట అరగంట ఎంతసేపు చూసినా కానీ మనకి ఏముంటుంది ప్రయోజనం? ఆయనకి పోలవరం అనేది అసలు ఏది అర్థం కాల. ఆయన మనకి ఇరిగేషన్ మినిస్టరు. ఈ రోజున అభివృద్ధి జరుగుతూ ఉంటే తట్టుకోలేక ఏదో ఒకటి మనం మాట్లాడాలి, మాట్లాడకపోతే మన టీవీ ఛానళ్ళు మనం చూపించరు, మనం ఉనికిని కోల్పోతాం అన్న ఉద్దేశంతో ఏదో ఒకటి మనం గుడ్డగాల్చి మొహానేయటం తప్ప వాళ్ళ మాటల్ని ఎవరు చూసేవాళ్ళు లేరు, పట్టించుకునేవాళ్ళు లేరు.
నిన్న మనం చూస్తే కేతిరెడ్డి కూడా ఏమంటున్నారంటే ఆ చిన్నపాటి వర్షాలకు కూడా అమరావతి మునిగిపోతుంది, దాంట్లో మనకు గోదావరి పులస కూడా దొరుకుతుంది అంటున్నారు. అసలు ఆ గోదావరి పులస అనేది అన్ని ప్రాంతాల్లో దొరికే అవకాశం ఉందా? అసలు ఆ రాజధాని అమరావతి ఆ పరిస్థితి అనేది ఉందా?
వీళ్ళకి 5 సంవత్సరాలు ఏం చేశారంటే అండి, చేపలు పట్టుకోమని లేకపోతే పీతలు పట్టుకోమని చెప్పి అప్పచెప్పారు. వీళ్ళు నిజంగా పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి మంచి ఆలోచన చేశాడు. బాబు మన పని అయిపోయింది, నెక్స్ట్ 5 సంవత్సరాలు మనకు అధికారం రాదు, అందుకని ఆయన ఎక్కడైనా చూడండి, మనం అందరం కూడా మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు డెవలప్ చేస్తుంటే వాళ్ళు ఒకటే పెట్టారు, ఫిష్ మార్కెట్, ఫిష్ ఆంధ్ర. ఈ ఫిష్ ఆంధ్రాకి మరి వాళ్ళకి స్టాక్ కావాలి కదండి, దానికోసం వీళ్ళు చేపలు పట్టి ఈ మాజీ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేపలు పట్టి అక్కడ వేసుకోవడం. పులస అనేది ఎక్కడ జరుగుతుందండి? మన గోదావరి పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. మన అమరావతి ఎక్కడ ఉందండి? కృష్ణా నది. అంటే వాళ్ళకి గోదావరి నది ఏదో తెలీదు, కృష్ణా నది ఏదో తెలీదు, అసలు ఏం చేస్తున్నారు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియని వాళ్ళతో మనం ఇంకా చర్చించుకోవడం కూడా వేస్ట్ కదండి.
చంద్రబాబు గారు అయితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అభివృద్ధి పదంలో నడిపించడానికి మళ్ళీ భూములు అనేవి సెకండ్ పుల్లింగ్ చేస్తున్నారు. అయితే ఈ పుల్లింగ్ అనేది రాష్ట్ర లాభం కోసం చేస్తున్నారంట, రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నారంటారా? లేకపోతే వైసీపీ వాళ్ళు అన్నట్టుగా ఆయన స్వలాభం కోసం చేస్తున్నారంటారా?
ఇప్పుడు ఆయన స్వలాభం చేసుకుంటానికైతే ఆయన వేరే అతని వ్యక్తిగత కంపెనీల కోసమో అతను వ్యక్తిగతంగా వేరేగా అడగట్లేదు కదండి. కేవలము రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం అడుగుతున్నారు. దీనికి చక్కటి ఉదాహరణ చెప్తాను సార్. ఆ రోజున శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అందరూ కూడా వ్యతిరేకించారు, ఇన్ని ఎకరాలు ఒక ఎయిర్పోర్ట్ కోసం అవసరమా అవసరమా అని. ఈ రోజున ఏషియాలోనే నెంబర్ 1 ఎయిర్పోర్టు మన హైదరాబాద్లో ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్టు. ఈ రోజున ఇంకొక 10 సంవత్సరాలు, ఇంకొక 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అయినా కానీ ఎంతగా డెవలప్ చేసుకోవాలన్నా కానీ వాళ్ళు ల్యాండ్ అనేది మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంత డెవలప్ చేసుకుంటానికి వాళ్ళకి అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించారు. మిగతా రాష్ట్రాల్లో చూసినట్లయితే బెంగళూరులో అయితేనేంటి, మహారాష్ట్రలో కానీ, ముంబైలో అయితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఒకటి, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి ఒకటి, వాళ్ళకు కూడా 2 రకాలుగా ఎయిర్పోర్ట్స్ ఉంటాయి. అదే మన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చూడండి, ఒకటే టెర్మినల్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అదే ఎయిర్పోర్టు, అలాగే డొమెస్టిక్కి ఎయిర్పోర్ట్ వేరు, కాకపోతే టెర్మినల్స్ వేరుగా ఉంటాయి. కానీ ఇక్కడైతే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఒకటి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి. కానీ అలాంటి పరిస్థితి మనకు రాకూడదని చెప్పి ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ని మనం డెవలప్ చేసాం. అలా ఆ రోజు ఉన్నటువంటి ల్యాండ్ తీసుకోవడం వల్ల అక్కడ డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడింది. ఈ రోజున ఈయన తీసుకునేటటువంటి ఈయన ఆలోచన అనేది ఈ రోజుకి మనకి బాధ కలగచ్చు, నొప్పి కలగచ్చు, కానీ రేపు భావితరాల భవిష్యత్తు కోసం అది మేలు జరుగుతుంది తప్ప, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అది ఉపయోగపడుతుంది తప్ప ఆయన స్వలాభం కోసం కాదండి.
రాజధాని మీద ఇన్ని విమర్శలు అయితే మనం చూస్తా ఉన్నాం. ఈ విమర్శల నేపథ్యంలో అసలు రాజధాని నిర్మాణం అనేది అసలు సాధ్యపడిద్ది అంటారా, అయ్యిద్ది అంటారా?
సార్, విమర్శలు చేసే వాళ్ళు అందరూ చేస్తూనే ఉంటారండి. మా ఊర్లో ఒక సామెత ఉంది, నేను లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అంటాడు. వాళ్ళు లెగటానికే బద్ధకం, ఇంకోటి లెగటానికి 3 కాళ్ళు ఉండాలి. అలా ఆడు ఇన్ని మాటలైనా మాట్లాడినామండి. ప్రజలు చక్కటి మ్యాండేట్ ఇచ్చారు, 164 స్థానాలు ఇచ్చి ఆ విధంగా ప్రజల యొక్క రుణం తీర్చుకుంటా మేము అందరం కూడా పనిచేస్తున్నాము. చంద్రబాబు గారి కల ఒకటే ఒకటి, ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలి. ఆయన చరిత్రలో ఆయనకంటూ 4 పేజీలు మిగిలిపోవాలి. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఈ రెండు పూర్తి చేసి ఆయన చరిత్రకారుడిగా మిగిలిపోవాలనే ఉంది. ఆల్రెడీ ఆయన చరిత్ర సృష్టించాడు. ఆంధ్ర ప్రజలు ఇంత మెజారిటీ ఇచ్చినందుకు వాళ్ళకు కూడా రుణపడి ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
అయితే అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా వైసీపీ కావచ్చు, అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్ కావచ్చు, ఈ రకమైన ధోరణిలో మాట్లాడుతున్నారంటే వాళ్ళకి బహుశా అధికారంలోకి రాలేము అని తెలిసిపోయిందంటారా? లేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని ఎవరు ఏం చేయరు అనే ఉద్దేశంతో ఈ రకంగా మాట్లాడుతున్నారంటారా?
ఇప్పుడు చంద్రబాబు గారికి ఏంటంటే అండి, ఒక విజనరీ లీడరు. ఆయన ఎప్పుడు ప్రజా సంక్షేమాల గురించి, ప్రజల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కక్షపూరితంగా ఎప్పుడు కూడా ఏ నిర్ణయం కూడా తీసుకోడు. ఒక నిర్ణయాన్ని ఒక ఆలోచన చేస్తే దానికి గురించి 100 సార్లు ఆలోచించి ఎవరిని ఒప్పించకుండా, నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన నిర్ణయాలు తీసుకునేటటువంటి వ్యక్తి. ఈ రోజున మనం సూపర్ 6 అనేది సూపర్ హిట్ అయింది.
తల్లికి వందనం, నీకు 13,000, నీకు 15,000, నీకు 15,000 అని ఎక్కిరించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ ఖాతాలోనే పడినాయి 13,000 13,000 చొప్పున. అలాగే మొన్నటికి మొన్న మహిళలందరికీ ఆర్టీసీ ఉచిత ప్రయాణం జరిగింది. అందరూ కూడా బ్రహ్మరథం పట్టి హారతలు ఇచ్చారు. అలాగే రైతు అన్నదాత సుఖీభవ అని చెప్పి వాళ్ళకి అమౌంట్ పడింది. ఉచిత గ్యాస్ సిలిండర్ల కింద ప్రతి ఒక్కరికి కూడా రెండు రెండు గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ డబ్బులు వచ్చినాయి. ఇలా ప్రతి ఒక్క పథకం మనం అమలు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక మనం రాజకీయంగా మనం భూస్థాపితం అయిపోయాము, మన వల్ల కాదు అని చెప్పి అక్కస, ఈర్ష్య, అసూయతో వాళ్ళు మాట్లాడేదే తప్ప వేరే వేరే ఇంకోటి ఏం కాదండి.
సార్, pulivendula ఎలక్షన్ అయితే చూసాం, దాంట్లో టీడీపీ కైవసం చేసుకుంది, వైసీపీ కంచుకోటని బద్దలు కొట్టామంటుంది. అసలు అక్కడ జరిగిన వాస్తవం ఏంటి అనేది మీకు ప్రజలకు తెలుసా అని చెప్పి వైసీపీ అయితే ప్రశ్నిస్తుంది. అసలు అక్కడ ఏం జరిగిందంటారు?
30 సంవత్సరాల తర్వాత pulivendula ప్రజలకి స్వతంత్రం వచ్చిందండి. ఏ రకంగా అయితే ఒక పక్షి గుడ్డు పగలగొట్టుకుని బయటకు వచ్చే రెక్కలు విప్పుకొని బయట ప్రపంచాన్ని చూస్తుందో ఆ విధంగా ఈ రోజున pulivendula ప్రజలు స్వతంత్రాన్ని చూశారు. వాళ్ళు ఓటేయడంతో పాటు కూడా ఒక స్లిప్లో వదిలేశారు, 30 సంవత్సరాల తర్వాత మేము ఓటేస్తున్నామండి అని చెప్పి. సార్, మా వైఎస్ వివేక సార్ యొక్క హత్యని త్వరగా కనిపెట్టి వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి రాశారు. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి వాతావరణం చూస్తే ఎంత బాధ కలుగుతుందంటే, మనం ఆ రోజు తెల్లదొరల బ్రిటిష్ వాళ్ళ కాలంలో మన పూర్వీకులు ఎంత బాధలు పడ్డారో, ఈ రోజున వీళ్ళ కబంధాల హస్తంలో pulivendula ప్రజలు ఎంత బాధపడ్డారో, ఎంత నరకయాతన అనుభవించారో మనకి తేటతెల్లమైంది. ఆ ఒక్కసారిగా బద్దలు కొట్టుకొని ఈ రోజున ఒంటిమిట్టలు అయితేనేమి, pulivendula ఆయన సొంత నియోజకవర్గం నా అడ్డా నా అడ్డా pulivendula పులి అని చెప్పుకునేటువంటి వ్యక్తిని పిల్లిని తరిమినట్టు తరిమి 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 ప్రజలు వాళ్ళకి ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పారు.
అయితే కేవలం 683 ఓట్లు మాత్రమే రావడం ఏంటి? అది వైసీపీ కంచుకోట. అలాంటి చోట 683 ఓట్లు వచ్చినాయి అంటే ఎన్నికల కమిషనర్ సైతం నీలం సాహ్ని సైతం వాళ్ళకి సహాయం చేశారంటున్నారు.
ఇప్పుడు 680 ఓట్లు వచ్చిన దానికి సిగ్గుపడి వాళ్ళు అనాలిసిస్ చేసుకోవాలి. వాళ్ళు అనాలిసిస్ చేసుకొని మనకి ఎందుకు ఓట్లు తక్కువ వచ్చినాయి, ఇప్పుడు అన్ని ఓట్లు తక్కువ వచ్చినాయి అంటే ఏంటి, వాళ్ళ వైపు ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ కూడా వాళ్ళ అసంతృప్తితో అవిశ్వాసంతో ఉండబట్టే కదా మనకి వేశారనే ఆలోచన లేకుండా ఇంకా ఎదురు దాడి చేయడం అనేది వాళ్ళ యొక్క మూర్ఖత్వానికి సంబంధించింది తప్ప వేరే ఇంకోటి ఏం లేదు. ఆనాడు మంగళగిరిలో లోకేష్ బాబు గారు ఓడిపోయినప్పుడు ఆయన ఒకటే అన్నారు, నేను ఎందుకు ఓడిపోయాను, నేను ఎలా నాయకుడిగా ఎదగాలి, నేను ఎక్కడ కరెక్ట్ చేసుకోవాలి, ఇంకా ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రజలకి ఎంత చేరువ అవ్వాలని చెప్పి ప్రజాక్షేత్రంలో పోరాడి నిలబడి ఆయన నిరూపించుకొని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిచాడు తప్ప ఎక్కడ ఏ రోజు కూడా ఎన్నికల కమిషనర్ని కానీ లేకపోతే ప్రజలు నాకు ఎందుకు ఓటేయలేదని కానీ వాళ్ళ మీద కోపంతో కానీ ఎక్కడా కూడా ఆఖరికి పోలీస్ వ్యవస్థను కానీ మిగతా ఏ ఒక్క వ్యవస్థను కూడా ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి వ్యక్తి. అదే చెప్తాం, నాయకుడికి నాయకుడిగా నటించేటటువంటి వ్యక్తికి అదే మనం చెప్తాం, లీడర్కి లోఫర్కి తేడా అనేది ఇప్పుడు మనకి తేటతెల్లం అయిపోయింది అనమాట.
అయితే 2024లో అయితే ఈవీఎంల ట్యాంపరింగ్ ద్వారా, అలాగే ఇప్పుడు pulivendula లో వచ్చేసి టీడీపీ గూండాలు, అలాగే పోలీసులు కూడా యెల్లో షర్ట్‌లేసుకొని రిగ్గింగ్ చేశారంటున్నారు.
ఎల్లో షర్ట్ వేసుకున్న పోలీసుల్ని ఒక్కటన్నా విజువల్ బయట ఏమన్నా చూపించమని చెప్పండి, వాళ్ళు చెప్పిన దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు 2024లో మేము ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అంటున్నారు కదా, కనీసం ఆ మాట చెప్పడానికి కొంచెం ఉన్న సిగ్గు శరం అనేది ఉండాలి. ఎందుకంటే 2019లో మరి 151 సీట్లు వచ్చినప్పుడు మరి అప్పుడు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా? ఇదే ప్రశ్న మేము అడగటం కాదు, జనాలు అడుగుతున్నారు. ఆ రోజున ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటే ఈ రోజు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది. ఆ రోజు ప్రజాక్షేత్రంలో మీరు గెలిచినట్టయితే ఈ రోజు మేము ప్రజాక్షేత్రంలో గెలిచినట్టే. మీరు ఏదేమైనప్పటికీ చెత్త మీద పన్నేసినటువంటి చెత్త ప్రభుత్వం మీది కాబట్టి మిమ్మల్ని చితకబాది ఓట్లతో అక్కడ 11 స్థానాలు కూర్చోబెట్టారు. యాక్చువల్గా ఏదో మీ అదృష్టం బాగుండి ఆ 11 సీట్లు అయినా వచ్చినాయి. మీరు అన్నటువంటి నవరత్నాలు నవరత్నాలు అన్నందుకు నవరంధ్రాలు బిగుసుకునే విధంగా 9 సీట్లు వేస్తారనుకున్నాం సింగిల్ డిజిట్కి, కానీ 11 సీట్లు ఇచ్చి మీ మీద కొంత ప్రేమ చూపించారు. ఇప్పటికైనా మీరు సంతోషపడి కనీసం అసెంబ్లీకి వచ్చి ఆ గెలిచినటువంటి 11 నియోజకవర్గాల తరపున ప్రజల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి అంకిత భావం ఉంటే ప్రజా సమస్యలపైన పోరాడండి.